24 గంటల సేపు కూడా చాలా పెద్ద ఎత్తున ఒక డ్రామాలా నడిచింది. అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు, కోర్టు తీసుకెళ్లారు, జైలు తీసుకెళ్లారు, నిలబెట్టారు, మళ్ళీ వదిలేశారు. ఏంటి ఇదంతా? ఏమనుకోవాలి ఈ కోణాన్ని?
అది డ్రామా కాదు, జ్యుడిషియల్ ఉన్న రూల్స్ ఏవైతే కోర్టు పరిధి ఉందో, అది కేసు ఫైల్ అయిందో దానికి సంబంధించిన జ్యుడిషియల్ రూల్స్ అనేవి వాళ్ళకి ఉంటాయి. అది డ్రామాగా మీకు అనిపించింది, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి.
అంటే ఇప్పుడు మీరు జ్యుడిషియల్ రూల్స్ అంటున్నారు కదా, జ్యుడిషియల్ రూల్స్ అనేటప్పుడు బెయిల్ వచ్చినా కూడా అర్ధరాత్రి అంతా కూడా అల్లు అర్జున్ ఎందుకు జైల్లో ఉంచారు? ఇప్పుడు జైలు అనే బెయిల్కి జైల్లోకి తీసుకెళ్లారు, తీసుకెళ్ళిన గంట గంటన్నరకి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చినప్పుడు మరి అర్ధరాత్రి అంతా కూడా అల్లు అర్జున్ ఎందుకు జైల్లో ఉంచారు?
యాక్చువల్గా మండే వరకు ఉంచుతారు యాక్చువల్గా, ఎందుకంటే ఫ్రైడే అరెస్ట్ చేశారు, సాటర్డే జ్యుడిషియల్ ఉండదు, సండే ఉండదు. అల్లు అర్జున్ గారు మండే రిలీజ్ అవ్వాలి.
అవును.
యాక్చువల్గా మీరు చూడండి కావాలంటే, లేదా జ్యుడిషియల్ ఎవరైనా లాయర్ని కనుక్కోండి. ఫ్రైడే అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మండే వరకు బెయిల్ రాదు ఎవరికైనా సరే.
అవును. అంటే ఇక్కడ మనకి చాలా కోణాల్లో కూడా చూసుకుంటే చాలా మంది కీలక నేతలు, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసినప్పుడు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు, ఇలా కీలక నేతలు ఎవరిని అరెస్ట్ చేసినా కానీ శుక్రవారం నాడే అరెస్ట్ చేస్తారు. ఎందుకనంటే 4 రోజులైనా ఖచ్చితంగా జైల్లో ఉంచడానికి. మరి ఆ నేపథ్యంలో అంటే అది ఖచ్చితంగా కుట్ర కోణమే కదా.
కుట్ర కోణం అని అనడానికి బేస్ లేదు. కుట్ర కోణం అనడానికి అది ఒకటే బేస్ కాదు.
అంటే అవును, మీరు కుట్ర కోణం అనడానికి బేస్ లేదని అంటున్నారు, రైటే. కానీ ఇక్కడ అల్లు అర్జున్ అన్ఇన్సిడెంటల్గా జరిగిన యాక్సిడెంట్ అది, అంటే దానివల్ల ఒక మహిళ చనిపోయారు అంతే తప్పితే తను కావాలని చేసింది కాదు. ఒకవేళ నేరస్తుడైతే ఒకవేళ ఆర్థిక నేరస్తుడైనా లేకపోతే ఇంకొక నేరస్తుడైతే ఖచ్చితంగా కూడా మీరు చెప్పినట్టు ఫ్రైడే రోజు అరెస్ట్ చేయాలి, 4 రోజులు జైల్లో ఉంచాలి, రిమైండ్, విచారణ, ఇది సాధ్యం. కానీ అల్లు అర్జున్కి అలాంటి వర్తించవు కదా.
ఎందుకు వర్తించవు?
అల్లు అర్జున్ నేరస్తుడు కాదు కదా, బై యాక్సిడెంటల్గా జరిగిందంటే నేరస్తుడు.
నేను అంటుంది అదే, నేను ఏమంటుంది ఏంటంటే చట్టం జ్యుడిషియల్ ఏ కోణం చూడకుండా ఆ రకంగా ట్రీట్ చేయదు. మీరు చెప్తుంటే నిజంగా ఏదో ఉంది అని అనుకుంటే అది ఖచ్చితంగా తర్వాత ఫైల్ చేస్తారు, ఫైట్ చేస్తారు, వదలరు.
ఓకే.
సో మనం అనుకున్న కోణం అనేది వేరు, మనం మాట్లాడుకున్న కోణం వేరు, జ్యుడిషియల్ చూసే కోణం వేరు.
ఓకే.
జ్యుడిషియల్ ఏమీ లేకుండా, ఏమీ అనిపించకుండా, ఏమీ తెలియకుండా, ఏ సెక్షన్లో నమోదు చేయకుండా అంత పెద్ద వ్యక్తిని తీసుకెళ్లరు.
ఓకే. అంటే
ఒక సామాన్యుని తీసుకెళ్ళేటప్పుడు కూడా జ్యుడిషియల్ ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు.
ఓకే.
అలాంటప్పుడు అంత నేషనల్ స్థాయిలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళేటప్పుడు చాలా చాలా స్థాయిలో ఆలోచించే తీసుకెళ్తారు.
ఓకే.
కానీ ఆ విషయాలన్నీ మీకు తెలియపోవచ్చు, మనకి చెప్పకపోవచ్చు, కొన్ని విషయాలు పోలీసు వాళ్ళు కూడా తెలియపోవచ్చు.
ఓకే. ఓకే.
సో అంత డెప్త్ ఉంటుంది.
ఇప్పుడు అల్లు అర్జున్ తీసుకెళ్ళడం కరెక్ట్ అంటారా కాదంటారా మీ ఒపీనియన్లో?
అది చట్టం, చట్ట ప్రకారంగా జరిగిన ఒక ప్రక్రియ అంతే.
చట్ట ప్రకారంగా జరిగింది. ఓకే. అయితే ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకుంటే అల్లు అర్జున్ యాక్సిడెంటల్గా అక్కడ రావడం వల్ల ఒక మనిషి చనిపోయారు, ఒక బాబుకి సీరియస్గా ఉంది. సేమ్ అదే విధంగా మనకి గతంలో చూసుకుంటే నార్త్ ఇండియాలో బోలే బాబా అని చెప్పి వస్తే ఒకేసారి 100 మంది చనిపోయారు. కనీసం తన మీద కేసు కూడా పెట్టలేదు, అరెస్ట్ కూడా చేయలేదు. మరి ఆ నేపథ్యంలో తనకెన్ని శిక్షలు పడాలంటారు?
నేను ఏమంటున్నానంటే ప్రభుత్వం తీసుకునే సీరియస్నెస్ బట్టి ఉంటుంది.
ప్రభుత్వం ఒక ఇన్సిడెంట్ చాలా సీరియస్ తీసుకోవచ్చు. ఒక ఏరియాలో ఒక యాక్సిడెంట్ జరిగింది, ఆ రోడ్డును కూడా మార్చేయచ్చు. ఈ ఏరియాలో యాక్సిడెంట్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం దాన్ని సీరియస్ తీసుకొని, గతంలో ఇన్ని యాక్సిడెంట్ జరిగాయి కాబట్టి ఈ రోడ్లో వెళ్ళడం రాంగ్ కాబట్టి ఇంకో రోడ్డును కూడా మార్చచ్చు. ప్రభుత్వం తీసుకునే సీరియస్నెస్ బట్టి ఉంటుంది. ఆ సీరియస్నెస్ని కొంతమంది కక్ష అంటారు, కొంతమంది కుట్ర అంటారు, కొంతమంది చట్టం ముందు అందరూ సమానులే అంటారు.
ఓకే.
సో ఇదంతా డెప్త్ సబ్జెక్ట్. ఇది
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్ కట్గా తప్పు చేస్తే శిక్ష పడద్ది, ఎవరైనా ఎక్కువ లేదనేటట్టు ఆయన ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్లో కీలకంగా చెప్పడం జరిగింది. చట్టం తన పని తాను చేసిపోతుంది, నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తారు. కానీ ఇక్కడ జరిగేదానికి ఎటువంటి మీరు చెప్పేదానికి అక్కడ సంబంధం లేదన్నట్టు అనిపిస్తుంది కదా.
ఏం సంబంధం లేదనిపిస్తుంది.
అంటే ఆయన వైఖరి మాట్లాడిన దానికి ఇక్కడ జరిగిన దానికి ఎటు కూడా పొంతన లేదనిపిస్తుంది కదా.
అది ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మన సోషల్ మీడియాలో కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకులు కానీ ఆ గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద ఎలిగేషన్ చేస్తున్నారు వాంటెడ్గా. వాళ్ళని ఇరిటేట్ చేయడమో లేకపోతే కావాలని బురద జల్లడమో చేస్తున్నారు. చేసినప్పుడు మీరు ఎందుకు అంత ఇది అవుతున్నారు? ఆయన ఆ టైపు పర్సన్ కాదు కదా. కొంతమందికి మినహాయింపులు ఉంటాయి, కొంతమందికి మినహాయింపులు ఉంటాయి.
ఓకే.
సో ఆ మినహాయింపు ఉన్న వ్యక్తి ఇతను కాదు కదా, ఆ మినహాయింపు ఉన్న వ్యక్తి ఇతను కాదు కదా అని చెప్తున్నాడు ఆయన.
ఓకే. అది
కొంతమందికి జ్యుడిషియల్లో మినహాయింపులు ఉంటాయి, సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళకి, లేకపోతే కొంత జ్యుడిషియల్లో కొంతమందికి మినహాయింపులు ఉంటాయి. కొంతమందికి రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెడతారు కొన్ని ఇన్సిడెంట్లు జరిగినప్పుడు.
ఓకే.
అతను గతంలో చేసిన సర్వీస్ని బట్టి ఒక ఉరిశిక్ష పడినా సరే రాష్ట్రపతి అతను గతంలో చేసిన సర్వీస్ని బట్టి దాన్ని కూడా తీసేస్తారు.
అది
సో అలా మినహాయింపు ఇచ్చే వ్యక్తి ఇతను అల్లు అర్జున్ గారు కాదు కాదు అనేది కోణం ఇక్కడ.
అంటే ఇంత రెక్కి నిర్వహించాల్సిన అవసరం లేదని చెప్పి చాలా మంది కూడా ఆరోపిస్తారు. సోషల్ మీడియాలో కూడా అదే జరుగుతుంది.
ఏం రెక్కి?
ఇప్పుడు పొద్దున్న 6 గంటలకి తన బెడ్రూమ్లో వరకు కూడా వచ్చారని చెప్పి ఆయనే ఒక వీడియోలో చెప్పడం జరిగింది. బెడ్రూమ్లోకి వచ్చి ఏకంగా బట్టలు కూడా మార్చుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదని చెప్పి ఆయన ఒక వీడియోలో చెప్పారు. అల్లు అర్జున్ మాట్లాడుతున్న వీడియో రికార్డ్ అయింది, బయటకు విజువల్ వస్తుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఆయన అంత నేరస్తుడేం కాదు కదా, ఆయన అక్కడే ఉండే వ్యక్తి, పైగా స్టార్ హీరో, పేరున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని పోలీసులు అంత హై డ్రామాలో పట్టుకోవడం అవసరం అంటారా?
ఓకే, ఇప్పుడు అలాంటి ఇన్సిడెంట్ ఏమైనా నిజంగా జరిగిన దాంట్లో ఏదైనా పోలీసులు తప్పు ఉంటే రేపు కోర్టులో ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో జరిగిన ప్రొసీడింగ్లో ఏదైనా తేడా జరిగితే మాత్రం ఖచ్చితంగా మీరు అంటున్నారు అక్కడ రిలీజ్ అవ్వాల్సిన టైం కూడా రిలీజ్ అవ్వలేదు, నైట్ అంతా ఉండిపోయారు అన్నారు. ఒకవేళ కోర్టు ఇచ్చిన తర్వాత అక్కడ లేట్ అయినా లేదా కావాలని వాంటెడ్గా చేసినా రేపు వాళ్ళు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసే టైంలో తీసుకోవాల్సిన ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో అవి రాంగ్గా చేసినా లేకపోతే అతి ఉత్సాహం ప్రదర్శించినా దాన్ని కూడా రేపు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి మనం అది డ్రామా అని అనలేము, అంత ఈజీగా అనలేము.
ఓకే.
నిజంగా వాళ్ళు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ తరపు నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు, రేపు వాళ్ళ సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఆల్రెడీ లీగల్గా కూడా వెళ్తానని చెప్తున్నారు కదా.
వెళ్తారు, ఎందుకంటే సామాన్యులే వెళ్తున్నారు ఈరోజు. సో ఆయన కూడా వెళ్తారు, ఆయన తరపున లాయర్లు కూడా వెళ్తారు, ప్రతి విషయాన్ని అడుగుతారు.
ఓకే.
సో ఒకవేళ నిజంగా ప్రొసీడింగ్స్లో ఏమైనా తప్పు జరిగితే మాత్రం ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. క్వశ్చన్ చేసే ఛాయిస్ కోర్టు కూడా అల్లు అర్జున్ గారికి ఇస్తారు.
అది.
సో అతను తప్పు చేశారు కాబట్టి అతనికి శిక్షించడం ఎంత ముఖ్యమో అతని ఇమేజ్ని కూడా కాపాడతారు, ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేయరు. సో జ్యుడిషియల్ అన్ని కోణాలు ఆలోచించి చెప్పి చేస్తారు.
రైట్. ఫైనల్గా ఒక మాట, అల్లు అర్జున్ అరెస్ట్లో కుట్ర జరిగింది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
నేనైతే అనుకోవట్లేదు, ఎందుకంటే అక్కడ కుట్ర జరిగింది అంటే అంత ఒక మనిషి చనిపోవడము, ఇంత ఇన్సిడెంట్స్ ఇవన్నీ గమనించిన తర్వాత ఏదో కుట్ర అయితే నేనైతే అనుకోను, కుట్ర ఉందని నేను అనుకోను.
అనుకోవట్లేదు ఖచ్చితంగా.
అనుకోకుండా ఆ ఎవరో ఏదైతే అల్లు మన పుష్ప మూవీ స్టార్టింగ్ నుంచి కూడా హైప్ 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 చాలా హైప్ వచ్చింది. అంత పెద్ద సెలబ్రిటీ ఒకేసారి థియేటర్కి వచ్చినప్పుడు అది అనుకోకుండా అసలు అల్లు అర్జున్ గారు కూడా ఆ మాట చెప్పారు, నేను 20 సంవత్సరాల నుంచి థియేటర్కి వెళ్తాను, ఎప్పుడు జరగలేదు, ఈసారి జరిగిందని. దానికి కారణం ఏంటి? 20 సంవత్సరాల నుంచి తీసిన మూవీస్ ఇదే అయిపోన్నాయా? లేవు కదా. 20 సంవత్సరాల క్రితం నీకున్న ఇమేజ్, మీకున్న అల్లు అర్జున్ గారికి ఉన్న ఇమేజ్ ఇప్పుడు అది లేదు కదా, ఇంకా డబుల్ అయింది కదా. సో మీరు తీసుకోవాల్సిన కేర్ ఇంకా ఎక్కువ తీసుకుని ఉండాల్సింది.
ఓకే,
అది తీసుకోలేదు. అది తీసుకోలేనప్పుడు ఏమైందంటే ఇలాంటివి జరిగినాయి అన్నమాట.
right, thank you.
Thank you.